విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
ఏడాది క్రితం సంచలనం సృష్టించిన సరూర్ నగర్ అప్సరా కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ హత్య కేసులో ఇరువైపుల వాదనలు పూర్తయ్యాయి. పెళ్లి చేసుకుంటానని నమ్మించి యువతిని అత్యంత దారుణంగా చంపేసిన పూజారి సాయికృష్ణకు జీవిత ఖైదు పడింది. ఇరువైపుల వాదనలు విన్న రంగారెడ్డి కోర్టు ఈ మేరకు తీర్పును వెలువరించింది. అంతేకాకుండా సాక్ష్యాలు తారుమారు చేసినందుకు మరో ఏడేళ్ల పాటు శిక్షను విధించింది కోర్టు. ఏపీలోని అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం నరేంద్రపురానికి చెందిన అయ్యగారి వెంకట సూర్య సాయికృష్ణ సరూర్ నగర్లోని వెంకటేశ్వర కాలనీలో నివాసముంటున్నాడు. స్థానికంగా మైసమ్మ దేవాలయంలో పూజారిగా ఉంటూనే భవన నిర్మాణ కాంట్రాక్టర్గా పనిచేస్తున్నాడు. ఇతడికి భార్య, కూతురు ఉన్నారు. ఇదిలా ఉండగా చెన్నైకి చెందిన కురుగంటి అప్సర తన తల్లితో కలిసి ఇదే కాలనీలో నివాసం ఉంటుంది. గతంలో పలు సినిమాలు, సీరియల్స్లో చిన్న పాత్రల్లో నటించిన అప్సర ప్రస్తుతం ప్రైవేటు ఉద్యోగం చేస్తూ జీవిస్తుంది. ఈ క్రమంలో పూజారి సాయికృష్ణ పనిచేసే ఆలయానికి వచ్చే క్రమంలో అప్సరకు అతడితో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారడంతో ఇద్దరు శారీరకంగా దగ్గరయ్యారు. దీంతో తనను వివాహం చేసుకోవాలని అప్సర తరచూ సాయికృష్ణపై ఒత్తిడి తీసుకురావడం మొదలుపెట్టింది. పెళ్లి చేసుకోవాలని కోరడంతో ఎలాగైనా అప్సరను వదిలించుకోవాలని సాయికృష్ణ నిర్ణయించుకున్నాడు. పథకం ప్రకారం రెండు వేల ఇరవై మూడు జూన్ మూడున కోయంబత్తూరుకు వెళ్దామని చెప్పి అప్సరను కారులో తీసుకువెళ్లాడు. రాత్రి పదకొండు గంటల సమయంలో శంషాబాద్ మండలంలోని సుల్తాన్పల్లి శివారులోని గోశాల వైపు సీసీ కెమెరాలు లేని ప్రదేశానికి చేరుకున్నాడు. కారులోనే గాఢ నిద్రలో ఉన్న అప్సర ముఖంపై కారుపై కప్పే కవర్తో ఊపిరి ఆడకుండా చేసేందుకు యత్నించాడు. ప్రతిఘటించడంతో వెంట తెచ్చుకున్న బెల్లం కొట్టే రాయితో తలపై కొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందింది. పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. సాయికృష్ణ మాట తీరుపై అనుమానం వచ్చి నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారించగా నేరాన్ని అంగీకరించాడు. ఈ నేపథ్యంలో ఈ కేసు పైన విచారణ జరిపిన రంగారెడ్డి జిల్లా ఫాస్ట్ ట్రాక్ కోర్టు నిందితుడు సాయికృష్ణకు జీవిత ఖైదు విధించింది. అంతేకాకుండా సాక్ష్యాలు తారుమారు చేసినందుకు మరో ఏడేళ్ల పాటు శిక్షణ విధించింది కోర్టు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.